Hi everyone, welcome back to our channel Suma Srinivas vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను మీ సుమ శ్రీనివాసనండి. ఇది వచ్చేసి జనవరి 1 వ్లాగ్ అన్నమాట. అందుకనే ముందుగా మీకు wish you a very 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 happy new year. ఈ సంవత్సరం చాలా కొత్తగా మంచిగా ఉండాలి అనేసి అయితే మనసారా కోరుకుంటున్నానండి. ఇంకా వ్లాగ్లోకైతే ఎంట్రీ అయిపోదాము. న్యూ ఇయర్ రోజు హడావిడంతా ఆ రోజు ఉండదండి, ముందు రోజు 31st night ఉంటుందన్నమాట. విష్ చేసుకోవడము, మేల్కోవటము, ముగ్గులు వేసుకోవటము ఇవన్నీ ఉంటాయి కదా, చాలా హ్యాపీగా ఉంటుంది 31st night అయితే. ఇది మార్నింగ్ అన్నమాట. నా ముగ్గు చూసేయండి, ఎంత బాగా వేశానో కదా ముగ్గు, చాలా బాగుంది కదా. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. సింపుల్గా క్యూట్గా ఉందన్నమాట. నా ముగ్గు చూసుకొని నేనే చాలా మురిసిపోయాను. మీరు కూడా చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. అలాగే మా ఇంటి ఎదురుగా కూడా వేశారన్నమాట పిల్లలు, చాలా బాగా అనిపించింది. అది కూడా అయితే షూట్ చేశాను నేను. గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది మా ఊర్లో ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఈయన దర్శనం చేసుకోవటానికి నాకు 16 ఇయర్స్ పట్టిందంటే నమ్ముతారండి? నిజంగా అండి, నాకు 16 ఏళ్ళు పట్టింది స్వామివారిని దర్శించుకోవటానికి. శివుడాజ్ఞ లేనిది సీమైనా కుట్టదంటారు కదా, అలా ఉందో మరి ఏమో తెలియదు కానీ ఆయన భాగ్యం దొరకటానికి నాకు ఇన్నేళ్ళు పట్టింది. చాలా బాగుంది గుడి అయితే. ఇంతకుముందు చాలా చిన్నగా ఉన్నది, ఇప్పుడు రీమోడల్ అయితే చేశారు. దర్శనం చేసుకొని బయటికి రాగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. కొత్త సంవత్సరం రోజు నలుగురికి కడుపు నింపడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. వాళ్ళు చేస్తున్న దానం అయితే అన్ని దానాల కల్లా అన్నదానం అనేది చాలా గొప్పది కదండి. మనకు ఉన్న దాంట్లో నలుగురికి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అది అందరి వల్ల అయితే కాదండి, అది కొందరి వల్లే అవుతుంది. చాలా బాగా అనిపించింది అన్నమాట నలుగురికి అలా భోజనం పెడుతుంటే. న్యూ ఇయర్ రోజు నా డ్రెస్ లుక్ అయితే ఇదండి. ఇది వచ్చేసి నాది చాందిని శారీస్ అని మీకు ఐడియానే ఉంటుంది కదా, ఆ శారీ అన్నమాట. ఇలా అయితే స్టిచ్ చేయించాను నేను. ఇది మా పాప డ్రెస్సు, నాకు చాలా బాగా సెట్ అయింది. శారీ నాది, డ్రెస్ ఆమెకు కుట్టించాను అన్నమాట. నాకు బాగా అనిపించింది colour, baby pink. Hair style అయితే అలా వేసుకున్నాను. ఎందుకు ఆ రోజు నన్ను నేను చూసుకొని చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజమే కదండి, చిన్న చిన్న సరదాలే హ్యాపీ, చాలా మంచికి హాయిగా అనిపిస్తుంది కదా మనసుకి. కాసేపు అలా పడుకొని అలారం పెట్టుకున్నానండి. అలారం ఎందుకు పెట్టుకున్నానంటే మధ్యాహ్నం టైంలో చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. మా పెదనాన్న మనవడి కూతురు ఓణీల ఫంక్షన్ ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాలి అనేసి అయితే అలారం పెట్టుకున్నాను నేను, రెడీ కావాలి కదా అనేసి. కాసేపు అలా పడుకొని లేసరికి లేయాలనిపించలేదు, చల్లగా ఉంది కదా వాతావరణము. బలవంతంగా అయితే లేచాను. మళ్ళీ వెళ్ళాలి అంటే కొద్దిగా చీకటి అవుతుందన్నమాట, కొద్దిగా దూరము మా ఊరు నుంచి కొంచెము 2-3 కిలోమీటర్స్ ఉంటుంది.
అలా రెడీ అవుతున్నాను నేను. ఆ రోజు నేను వేసుకునే శారీ అదన్నమాట. నా ఫేవరెట్ శారీ. బ్లౌజ్ అయితే ఇంకా చాలా ఫేవరెట్. మోడల్ అయితే అలా పెట్టించి స్టిచ్ చేయించాను నేను. చాలా ఫిట్టింగ్ అయితే చాలా బాగుందండి బ్లౌజ్ ఇదైతే. నాకు 550 ఎగ్జాక్ట్లీ అయితే గుర్తులేదు, 1 ఇయర్ అబోవ్ అయిపోయింది. మా ఊరు తిరునాళ్ళప్పుడు కుట్టించుకున్న ఈ శారీ నేను. దగ్గర దగ్గర 1 ఇయర్గా వస్తుంది. మళ్ళీ ఇప్పుడు కట్టుకున్న ఈ శారీ చాలా బాగుందండి లుక్ వైజ్ అయితే. కలర్ కూడా చాలా బాగుందన్నమాట. గ్రే వచ్చింది, బ్లూ కలర్ బ్లౌజు, వెనకాల నెట్ వేయించి అలా చేయించాను అన్నమాట. హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసుకున్నా. నాది కొంచెము జడ అనేది కొంచెం పల్చ అన్నమాట, అందుకని నూపాయి జడ అంటారు కదా, అలా అయితే వేసుకున్నా, కొంచెము లావుగా ఒత్తు కనిపిస్తుంది అనేసి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే నాకు భలే ఇష్టం అండి ఇయర్ రింగ్స్ చేంజ్ చేయడం అంటే. అలా అయితే చేంజ్ చేస్తాను నేను ఇయర్ రింగ్స్ శారీ మీదకి. అదండి ఫైనల్గా నా లుక్ అయితే ఈవినింగ్ లుక్ అన్నమాట న్యూ ఇయర్ రోజు. ఆ రోజంతా సరదా సరదాగా హాయిగా ఉన్నది ఎందుకో మనసుకి. అందరినీ కలవబోతున్నామని ఏమో మరి కొద్దిగా అయితే హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను నేను. శారీ నిజంగా అండి ఎంత బాగా కుదిరిందో నాకైతే బాగా అనిపించింది. ఇంకా చూడండి అప్పటికే నైట్ అయిపోయిందన్నమాట. భోంచేసి అలా కూర్చున్నాం మేము. ఫంక్షన్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. జస్ట్ ఒక చిన్న క్లిప్ పెడదాం, యాడ్ చేద్దాం అనేసి అయితే చేశాను నేను. ఇంకా అంత బంధువుల మధ్య అయితే కూర్చొని ఉన్నా నేను. బాగుంది ఆ రోజైతే, చాలా సరదాగా హ్యాపీగా అయితే అయిపోయింది. ఇంటికి వచ్చేసాను. వాళ్ళు ఇచ్చిన తాంబూలం అయితే తీసుకొని వచ్చాను నేను. తాంబూలం అయితే మా సైడ్ కంపల్సరీ ఇస్తారండి. అలా రిటర్న్ గిఫ్ట్గా అయితే ప్లేట్ ఇచ్చారు, లడ్డు కూడా ఇచ్చారండి. చాలా పెద్దగా ఉంది లడ్డు. అవి అన్నమాట. చూసారు కదా, ఇదన్నమాట అండి నా న్యూ ఇయర్ రోజు చిన్న వ్లాగ్ అన్నమాట. నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అస్సలు మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. ఉంటాను మరి.